మీరే నోవా అయితే మీరు పడవలో బ్రతకగలరా? దేవుడు మీకు ఇప్పుడే చెప్పాడు, ఒక పడవను కట్టు, ప్రతి జాతి జంతువులను సేకరించు, ప్రపంచం అంతం కావడానికి సిద్ధంగా ఉంది అని. ఈ విషయానికి మీకు చాలా సులభమని అనిపిస్తుందా? మళ్లీ ఆలోచించండి. రెండు సింహాలు, రెండు పాములు, వందలాది పక్షులు, పంజరాలు లేవు, విద్యుత్ లేదు, తప్పించుకునే మార్గం లేదు. వేటాడే జంతువులు మిగతా వాటిని తినకుండా మీరు ఎలా ఆపుతారు? వాటిని వేరు చేస్తారా? లేదా దేవుడు చెప్పాడు కాబట్టి ఆయన చూసుకుంటాడు అని పూర్తిగా నమ్ముతారా? ఇప్పుడు ఆహారం గురించి ఆలోచించండి. జంతువులకు, మనుషులకు ఒక సంవత్సరానికి సరిపడా ఆహారం. మీరు దాన్ని రోజువారీగా ఇస్తారా లేదా కుప్పలు పోసి అది పాడవకుండా ఉండాలని ప్రార్థిస్తారా? ఇక స్థలం కూడా ఒక సమస్యే. వేలకొలది కీటకాలను ఎక్కడ ఉంచుతారు? పడవ మొత్తం జంతువుల వాసన వస్తున్నప్పుడు మీరు ఎక్కడ నిద్రపోతారు? జబ్బుల సంగతి ఏమిటి? వరద మధ్యలో మీ భార్య లేదా కొడుకు అనారోగ్యానికి గురైతే మీ దగ్గర మందులు ఉంటాయా లేక కేవలం నమ్మకం మాత్రమేనా? నోవా కేవలం విధేయత చూపడమే కాదు, అతను దేవుని యందు అచంచల విశ్వాసం కలిగి బ్రతికాడు కూడా. మీరు కూడా అదే చేయగలరా? మీ సమాధానాలను కామెంట్ రూపంలో తెలుపండి. మీరు జంతువులను ఎలా చూసుకుంటారు? పడవలో మొదటి రోజు మీరు చేసే మొదట పని ఏమిటి? నోవా లాగే మీరు కూడా దేవుడిని నమ్ముతాను అంటే ఆమెనని టైప్ చేయండి. మరియు ఈ వీడియోను ఇతరులకు షేర్ చేసి వారికి కూడా ఈ పడవలో బ్రతకగల సవాలును విసరండి.